హాయ్ అండి, ఇప్పుడైతే వేములపాడు రూటు పాత బస్టాండ్ దగ్గర అయితే వినాయకుల్ని చూడడానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే మేము ఒకసారి అయితే వినాయకులన్నీ చూపిస్తాము. మీకు నచ్చిన వినాయకుడిని అయితే త్వరగా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇంక ఈ వీడియోలో అయితే వెళ్దాం.
Telugu ammayi vlogs sai. ఈరోజు నేరంటే మనం వినాయకుడి ముందుకు వచ్చినాం. చూద్దాం. ఇదైతే వినాయకులు బాగా చాలా బాగున్నాయి. అన్ని కొత్త మోడల్స్ వచ్చినాయి వినాయకులు అన్ని. ఇక్కడ కొత్త మోడల్ వినాయకులు వచ్చినారు. ఇక్కడ అనిలు
ఇలా వస్తాయని చెప్పు.
చాలా బాగున్నాయి వీడియో వినాయకులు. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ చాలా ఈ వినాయకులు కొత్త మోడల్ వినాయకులు బాగున్నారు. చాలా బాగున్నాయి కదా వినాయకులు అన్నీ.
యాడికిలోనే టాప్లో ఇవేనా చెప్పు మాట.
ఈ వినాయకులు కానీ బాగున్నాయి. ఏనా?
ఈ బొమ్మ సేల్ అయిపోయింది ఇప్పుడే. బాగున్నాయని చెప్పు వస్తారు.
ఆ?
యాడికిలో మొత్తం మీద ఇవే బాగున్నాయని చెప్పు వస్తారు. పాత బస్ స్టాండ్ యూట్యూబ్లో షార్ట్
అదే వినాయకులు ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారు మీరు? యాడికి పాత బస్ స్టాండ్, వేములపాడు రూట్ ఇది. చాలా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి విగ్రహాలన్నీ?
ఇవి అన్ని బళ్ళారినా?
బళ్ళారివా?
ఆనా.
అదే చాలా బాగున్నాయి కొత్త మోడల్స్ అన్నీ బాగా.
ఆనా బళ్ళారి గుంతకల్లు.
ఈ విగ్రహం చాలా బాగుంది. ఇది ఎన్ని అడుగులు ఉన్నాయి ఇది?
ఇది 13, 12, 13 వస్తాయి నాకు.
12, 13 అన్న. అదే బాగున్నాయి నా విగ్రహాలు. హోల్సేల్ రేటేనా?
మామూలుగా తక్కువ, అందరికన్నా తక్కువ ఇస్తాం. యాడికిలో అందరికన్నా తక్కువ ఇస్తాము.
అందరికన్నా తక్కువ. వేములపాడు రూటు.
వేములపాడు మన పాత పోలీస్ స్టేషన్ నుంచి వేములపాడు వెళ్ళే రోడ్లో.
ఈ విగ్రహం బాగుంది కదా, ఇది బాగా చేయించినారు ఈ విగ్రహం. ఇది ఎన్ని అడుగులున్నా?
ఇది 9 అడుగులు వస్తానా?
9 అడుగులన్నా? ఈసారి అన్ని కొత్త మోడల్స్ వచ్చినాయి విగ్రహాలు.
యాడికిలో మొత్తం మీద ముంబై స్టైల్ అంటే మా దగ్గరే ఉన్నది, ఎవరి దగ్గర ఉన్నది. అందరు మామూలు స్టైల్లో ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చారంటే ముంబై స్టైల్లో అన్ని చూడొచ్చు.
అదే చూడండి ఫ్రెండ్స్, అంతా ఇక్కడైతే వేములపాడు రూట్లో బాగున్న విగ్రహాలు అయితే ఇక్కడికి వచ్చేయండి అందరూ.
ఇంకా వచ్చేటి ఉన్నాయి, రేపు మన్నాడు వస్తాయి.
కొంచెం ధర అయితే చూసుకునే చేస్తారు.
అన్న వాళ్ళ ఛానల్ తరపు వచ్చా అంటే కొంచెం చూసేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి
లైక్ సబ్స్క్రైబ్ చేయండి అన్న వాళ్ళ ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేయండి.
ఈ విగ్రహం చాలా బాగుంది నాది.
ఇది 12 అడుగులు వస్తానా?
12 అడుగులన్నా?
11, 12 అడుగులు వస్తుంది.
బాగుంది. కొత్త మోడల్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా కొత్త మోడల్ చేసుకొచ్చినాడు అన్న. ఇక్కడికి వచ్చేయండి వేములపాడు రూట్కి. ధర అయితే చూసుకుని వస్తాడు మీకైతే.
ఇంకా అక్కడ పీర్ల సాగు ఇట్లా వచ్చేటి ఉన్నాయి. అక్కడ
రేపు ఇంకా కొత్త మోడల్స్ వస్తాయి, రేపు కానీ చూపిస్తాం. రేపు కొత్త వీడియోలు మీకు ముందు వస్తుంది. ఈ పొద్దు అయితే వచ్చినాయి, బాగున్నాయి వీడియోలు, విగ్రహాలు అయితే. ఈ వినాయకుడు కానీ చాలా బాగున్నాడు చూడండి. లోపల ఈ వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు. అన్ని కొత్త మోడల్స్ వచ్చినాయి చూడండి బాగా. ఏమైనా విగ్రహాలు కావాలంటే ఇక్కడికి వచ్చేయండి వేములపాడు రూట్కి, పాత బస్ స్టాండ్.
ఇంకైతే ఇవన్నీ మొత్తం విగ్రహాలే అనమాట. ఇంకా ఒక్కొక్క మోడల్గా ఉన్నాయన్నమాట. ఇంకా చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. మీరైతే త్వరగా వచ్చి అయితే అడ్వాన్స్ ఇచ్చి అయితే ఇంకా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కొత్త మోడల్గా అయితే రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట వినాయకుళ్ళు అయితే విగ్రహాలు. అందుకనేసి అయితే మీకు చెప్తానని. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి ఉండి పక్కన వినాయకుడు అనమాట. చాలా బాగున్నాయి అసలు. కొందరు బుక్ చేసుకున్నారు ముందే, అందుకే అవి న్యూస్ పేపర్లు కట్టారనమాట. ఇక్కడున్న వినాయకుడు అయితే చాలా ముద్దుగా అయితే ఉన్నాడు. నాకైతే భలే నచ్చాడనమాట ఆ వినాయకుడు అయితే. ఇక్కడ చూడండి, అమ్మవార్లు అటు సైడ్ ఉండి తల మీద అయితే ఇంకా శివుడు ఉన్నాడనమాట. ఇట్లా రకరకాలుగా వినాయకులు అయితే చాలా బాగున్నాయి అసలు. శివుడు పార్వతి ఉండి అసలు చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదనమాట. అంత మంచిగా ఉన్నాయి వినాయకులన్నీ కూడా. మీరు త్వరగా వచ్చి అయితే ఇంకా బుక్ చేసుకోండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.